మొన్న మధ్య రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు తాజాగా గవర్నర్ల అధికారాలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర శాసనసభ రెండోసారి ఆమోదించి పంపిన బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపే వీలు లేదు అంటూ తాజాగా సుప్రీంకోర్టు చెప్పింది. బిల్లులకు సమ్మతి తెలిపే విషయంలో గవర్నర్లకు ఉన్న అధికారాలు ఏంటి అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. గవర్నర్ శాసనసభ పునఃపరిశీలనకు బిల్లును తిప్పి పంపాలని ఎంచుకుంటే ఇక ఆ బిల్లును నిలిపి ఉంచడానికి రాష్ట్రపతి పరిశీలనకు పంపడానికి వీలు లేదు అనేది ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Suryakant, justice Vikram Nath, justice PS Narasimha, justice AS చందూర్కర్లతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం అయితే చెప్పుకొచ్చింది. రాష్ట్రాల బిల్లులకు ఆమోదం తెలపడంపై గవర్నర్లకు తనకు గడువు నిర్దేశిస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టు అభిప్రాయం కోరిన అంశంపై రెండో రోజైన బుధవారం కూడా రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరిపింది. గవర్నర్ ఏదైనా బిల్లును శాసనసభకు తిప్పి పంపకుండా ఏ కారణమో చెప్పకుండా తన వద్దే నిలిపి ఉంచుకుంటే అప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు గవర్నర్ల ఇష్టారాజ్యాన్ని అణిగి ఉండాల్సి వస్తుంది అనేది న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. గవర్నర్ తన ఆమోదాన్ని నిరవధికంగా నిలిపి ఉంచితే మెజారిటీ ప్రజల ఆకాంక్షల ప్రకారం ఏర్పడ్డ ప్రజాప్రభుత్వాలు ఎన్నికలతో సంబంధం లేకుండా నియమితుడైన గవర్నర్ దయాదాక్షిణ్యాలకు దాసోహమవుతాయి అనేది రాజ్యాంగ ధర్మాసనం పేర్కొందట. బిల్లులపై ఏ విచక్షణాధికారాలు వినియోగించలేనప్పుడు గవర్నర్ వ్యవస్థ పోస్ట్ మ్యాన్ వ్యవస్థగా మిగిలిపోతోంది అనేది కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. రాజ్యాంగ సభలో గవర్నర్ నియామకం, ఆయన నిర్వహించాల్సిన పాత్రలపై విస్తృత చర్చ జరిగింది అని అయితే చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఇదే ప్రాబ్లం తెలంగాణలో గతంలో జరిగింది. మొన్న ఎప్పుడు ఆమె తమిళిసై గవర్నర్గా ఉన్నప్పుడు బిల్లులు పెండింగ్లో ఉంచేశారు, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండిపోయి ఆమోదించట్లేదు అనేది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు లేవనెత్తిన ఈ అంశం, సుప్రీంకోర్టు చేసిన ఈ కీలక వ్యాఖ్యలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఆల్రెడీ పార్లమెంట్లో అయితే చర్చ జరిగింది అనేది రాజ్యాంగ సభలో గవర్నర్ నియామకం, ఆయన నిర్వహించాల్సిన పాత్రలపై. కాకపోతే దాని మీద ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేది ఇక్కడ కీలకం. ఒకవేళ నిజంగా రెండోసారి ఆమోదించిన బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపే వీలు లేదు అని ఇక నిజంగా అనుకుంటే ఇక అవి ఇక్కడే ఆమోదించబడతాయి బిల్లులు, ఇక రాష్ట్రపతి దగ్గరికి పంపించాల్సిన అవసరం ఉండదు అనేది వీళ్ళు చెప్తున్నమాట సుప్రీంకోర్టు చేస్తున్న వ్యాఖ్యలు. అదే కనుక జరిగితే ఇప్పుడు సాధారణంగా ఒక బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఏం చేస్తారు, శాసనసభలో ముందు బిల్లు ప్రవేశపెడతారు, అక్కడ తీర్మానం చేసిన తర్వాత దాన్ని మండలికి పంపిస్తారు. మండలికి పంపించిన తర్వాత మండలిలో అది పెద్దల సభ కాబట్టి అక్కడ ఆమోదం చెందుతుంది, బిల్లు పాస్ అయిపోతుంది. ఒక్కొక్కసారి అక్కడ ఏమన్నా తిరస్కరణకు గురి అయితే ఖచ్చితంగా అది మళ్ళీ ఇంకొకసారి బిల్లు ప్రవేశపెడతారు, అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా ఇప్పుడు దీని ప్రకారం అయితే ఆమోదించబడాలి. ఇంకా ఇక మళ్ళీ అక్కడ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండడం, గవర్నర్ ఆమోదించకపోవడం అనేది ఉండకూడదు ఇక్కడి నుంచి. ఇప్పుడు దీని ప్రకారం అయితే సుప్రీంకోర్టు లేవనెత్తిన ఈ అంశాల ప్రకారం అయితే అదే కనుక జరిగితే ఇక బిల్లుల విషయంలో ఏం జరుగుద్ది, ఆమోదం విషయంలో అనేది ఏది ఏమైనా ఇది చాలా కీలకమైన అంశం, కీలకమైన చర్చ. ఏం జరుగుద్ది, కేంద్రం ఏం చెప్తుంది గవర్నర్ అధికారాల గురించి అనేది వేచి చూడాల్సిన అంశం.